యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ఎందుకు రమ్మంటున్నాడు? ముంచి చంపేటాక. ఎందుకు రమ్మంటున్నాడు? ఎత్తి కొదేటాక. యేసువారు ఎందుకు రమ్మంటున్నాడంటే మన పాపములను ఎర్రగా పాపాలు ఉన్నా సరే,
రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును.
పాపాలు ఎర్రగా పండిపోయి, ఎర్రగంటే పాపం ఏమైపోతుందని, పండిందని అంటారు. మీరే అంటారు కదా, అడిగి పాపం పండింది. అలా పండి చచ్చిపోయే స్థితులు రండి దావీదు గారు, అవునా? నీ పాపం పండిందా? పండి ఎర్రగా అయిపోయి చచ్చిపోయే స్థితిలోకి వెళ్ళిపోయి రక్తం కక్కుతున్నాడు. పాపం పండింది. నీ పాపం ఎంత ఎర్రగా ఉన్నా సరే, పండినా సరే రా దేవుని దగ్గరికి వస్తే ఆయన ఏం చేస్తున్నాడు?
అవి హిమం వలె తెల్లబడును. హిమం వలె తెల్లబడును.
ఏమమ్మ వల్లే తెల్లగా చేస్తాడు. అలా
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, మీ అందరు కూడా యేసువారి పాపాలు తీసేసి ఎర్రని డేంజర్ పరిస్థితుల నుంచి తీసేసి హిమమ్మలాగా తెల్లగా ఉంచాడా? బాగున్నారా? కొట్టు చెప్పలు కొట్టడం మరి బాగుంటే.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకని రండి యేసే దగ్గరికి. ఈ మాట ఎవరైనా అనగలిగిన వాళ్ళు ఉన్నారా? రండి, ఎర్రగా మీ పాపలున్నా తెల్లగా చేస్తా, పాపాన్ని కడిగేస్తా అని చెప్పినోడు ఎవడైనా ఉన్నాడు?
హిమం వలె తెల్లబడును.
రండి, ఇంకా మీకు పాపాలు చాలా చూపిస్తా అనేవాడు ఎక్కువ, అవునా? కానీ యేసయ్య అయితే పాపరహితుడు, ఆయనలో ఏ పాపము లేదు. వీళ్ళు ఏ దుష్కార్యం ఉందని తీసుకొచ్చారని పిలాతు గారు అన్నాడా లేదా? అన్నాడా? మీరు ఎందుకే సిలువేద్దాం అంటారు, సిలువే సిలువే అని కేకేస్తారు. వీళ్ళు ఏ దుష్కార్యము లేదు కదా, ఏ దుష్కార్యం అని చూసారు చెప్పండి నాకు. ఒక్కడు మాట్లాడాల. అబ్బే అట్ట కుదరదండి, ముందు సిలువేసేయండి అంతే. సిలువే సిలువే ఎందుకు వేయాలి అని అంటే బలియాగం జరగాలి. యేసువారు అందుకే బలియాగం అయ్యాడు. హల్లెలూయా. ఆయనలో ఏ దుష్కార్యము లేదు. అందుకని గవర్నర్ గారు ఏం చేశాడు? ఓ నాయన వీళ్ళకి పెచ్చబెట్టినట్టుంది అనుకున్నాడు. ఆయనకి అర్థం కాక. ఎందుకంటే అసలు యేసువారు బలి అయితేనే కదా మనం బతికేది, లేక చచ్చిపోతాం కదా. ఆయన దేవుని గొర్రె పిల్ల, ఆయన బలి అవ్వాలి, పస్కా బలి అవ్వాలి, ఆయన బలి అవ్వాలి. అందుకని వాళ్ళు అడ్డం తిరిగారు తెలియకోకుండా. ఆయన బలి అయిపోతాకి సిద్ధమైనప్పుడు ఆయన అడగ, అసలు ఏ దోషం లేదు ఈయనలో, ఈరేంటయ్యా సిలువేయమంటారు మీరు, మీ మనిషిని మీరే సిలువేసుకుంటారు అంటే, బాబు ఎందుకు వచ్చింది కానీ ఈ నీతిమంతుడు జోలికి మేము వెళ్ళాం, ఈ నీతిమంతుడయ్యా బాబు ఈయన, ఈ పాపం మా మీద వద్దు బాబు అని చేతులు కడుక్కున్నాడు. వెంటనే అక్కడ కూర్చున్న వాళ్ళు ఏమన్నారు? ఆ పాపం ఏదో నోటి దోల. కొంతమందికి అప్పటికప్పుడే నోరు తగ్గిమని వస్తుంది. ఇది కూడా పాపం కాదా? చెబుతా, పాపాల లిస్ట్ కూడా వస్తుంది. నేనేం పాపం చేశానండి అంటారు చాలామంది తక్కీమని. పాపాల లిస్ట్ కూడా నెక్స్ట్ చెప్తా. అసలు ముందు పాపాలు తీయగలిగిన శక్తి ఎవరికి ఉందంటే యేసువారికి.
వీళ్ళు అన్నది ఏంటంటే నోరు దూలతో పాపం తెచ్చుకున్నాడు కదా, తన నోరు కాసుకున్నవాడు తనను కాపాడుకును. ఆమేన్. నోటితో కూడా ఏ మాట పడితే ఆ మాట టక్కి మనవద్దు. సస్తాలే, పోతాలే, అయిపోతాలే, పోతాలే, నాశనం అయిపోతాలంటే నిజంగానే అవుతుంది అది. ఎందుకంటే మీరు అంటారు తదాస్తు దేవతలు పైన ఉన్నారండి అంటారు. ఆ మాటలు మన నోట్లోంచి రాకూడదు. మన నోట్లోంచి ఏం రావాలా? శుభవచనమే కానీ శాపవచనం రాకూడదని యేసువారు చెప్పాడు కదా. వాళ్ళు ఏమన్నారు? ఈ పాపం మా మీదకి రానిచ్చే రానిచ్చే రానిచ్చే, నువ్వు కడిగేసుకో చేతులు. వాళ్ళు పాపాన్ని వాళ్ళే welcome చెప్పుకున్నారు. వాళ్ళు అనుకున్నారు పాపం అనుకోలా, నీతిమంతుడిని బలి చేస్తున్నామని అది పాపం అనుకోలా, మంచోడికి శిక్ష చేస్తున్నాం పాపం అనుకోలా, నిర్దోషిని దోషిగా నిర్ణయించామని పాపం అనుకోలా, నిర్దోషిని తీసుకెళ్ళి సిలువ మరణం వేస్తున్నాం అది మామూలు మరణం కాదు. సిలువ మరణం అంటే అది అసామాన్యమైనటువంటి మరణం. అది ఆ సిలువ శిక్ష అన్నది ఎవరికి పడితే వాళ్ళకి ఏరు. అది రష్యా ఖండంలో, రష్యా ప్రదేశాల్లో, ఆ ప్రదేశాల్లో ఖచ్చితంగా బాగా భయంకరమైన రాజద్రోహం, దేశద్రోహం, దేవుని ద్రోహం, అన్ని ద్రోహాలు చేసిన వాడు, తలపెట్టిన వాడు నరహంతకుడికి అసలు ఏమంటారండి, ఇక అసలు ఎంత ఘోరమైన పాపాలు చేసిన వాడికి ఆ శిక్ష వేస్తారు. అలాగే నిజంగా ప్రపంచవ్యాప్తంగా మనందరం కూడా ఘోర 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 పాపలు మనం. మరి మన పాపాలన్నీ ఎవరి మీద పడినాయి?
ప్రభువారి
యేసుప్రభు మీద. ఆయన వహించాడు, సహించాడండి, ఆయన బలియాగం అయిపోయాడు. అందుకని వాళ్ళు అడ్డం తిరిగేశారు. పిలాతు గారు ఒక్కడే వద్దంటున్నాడు, వాళ్ళందరనేమో సిలువేయమంటున్నారు. అతను వాళ్ళ మాటలే గెలిచినవి. వాళ్ళన్నారు ఆ శిక్ష వద్దు, ఆ పాప మీద మా మీద ఏమన్నారు. ఈ యూదులకి ఇప్పటికీ కూడా శిక్ష తప్పలేదు. ఇప్పటికీ యూదుని మీద దడిమని బాంబులు పడుతున్నాయి. ఏ దేశంలో అక్కడి నుంచి మళ్ళీ తరిమే పడుతున్నారు. ఆ శిక్ష, ఆ పాపం సరే ఏదేమైనా సరే యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే ఇక్కడ మీ పాపం ఎర్రగా పండిపోయినా సరే, ఇక అయిపోయింది నా బతుకు, ఈ పాపం పట్టిందిరా బాబు అనుకున్నా సరే యేసయ్య దగ్గరికి రా, నీ పాపాలని మొనగడు అన్నాడు.
హిమవలె తెల్లగా
యేసుక్రీస్తు వారు పాపాలను మాఫీ చేస్తాడంటగా. ఏం చేస్తాడు? అవునండి, యేసు ప్రభు వారు పాపములను మాఫీ చేస్తాడు. మాఫీ చేయటం అంటే దాని అర్థం ఏంటి? కనపడకుండా చేయటం. కానీ యేసు మాఫీ చేయటమే కాదు, కడిగి అవతల పడేస్తాడు అంతే. ఆమేన్. అసలు ఆ పాపం నీ దగ్గర ఎక్కడా ఉండదు అంతే. ఆమేన్. మాఫీ చేయటం అంటే ఏంటి? ఈ సున్నం ఉంది, దీనిపైన ఇంకో పెయింట్ వేయటం దాని అర్థం. ఈ పెయింట్ గీసేవనుకో అది కనపడద్దు. మళ్ళీ ఇది ఎర్ర ఎర్ర రంగు వేసామనుకో ఇక అది కనపడదు, తెల్ల రంగు. తర్వాత ఎర్ర రంగు పోతే మళ్ళీ ఏం కనపడద్ది? తెల్ల రంగు కనపడద్ది. మాఫీ అంటే అది.
కానీ యేసువారు మాఫీ చేయడు, పూర్తిగా స్వస్థపరిచేస్తాడు, పూర్తిగా వైట్ చేసేస్తాడు అంతే. పై పైన క్షమాపణ కాదు ఆయన ఇచ్చేది. పై పై క్షమాపణ అయితే పక్షవాతంలో లేచి గంతులేసుకుంటూ వెళ్తాడా? అది జరుగుద్దా? చాలామంది ఆయన దేవుడు అని చెప్పుకున్నాడు, చెప్పుకోడండి. చెప్పుకుంటాడా? చెప్పుకున్న మనుషులను చెప్పుకుంటాం మనం, నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని అని. ఆయన చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సీఎం గారు అన్నాడు, ఆయన వెళ్తా వెళ్తా బుడ్డా నేను సీఎంని, అయా కొర్నేలి నేను సీఎంని అని చెప్పుకుంటూ వెళ్తాడా? వాళ్ళు చెప్పవసరం లేదండి, వాళ్ళ కేడర్ని బట్టి అర్థమైపోద్ది, వాళ్ళ పరిస్థితి మనకు తెలుసుకోవాలి ఈ సీఎం గారని. ఆ మాత్రం బుర్రకోళ్ళు లేకపోతే ఎట్టకండి, నాకు అర్థం కాదు. యేసుడు వారు పక్షవాతాన్ని చూసి ఎన్నో సంవత్సరం మంచం పెట్టి చచ్చిపోయే పరిస్థితులు ఉంటే, లే నీ పాప క్షమించబడి నీ మంచం ఎత్తుకో, ఇంకోటి ఎత్తుకెళ్ళొద్దు, అతనే ఎత్తుకెళ్ళాలి. ఎందుకంటే స్వస్థపడినట్టు రుజువు కదా. అతనే పట్టుకొని లేపుకొని హ్యాపీగా వెళ్ళిపోయాడంటే నువ్వు లేపు, పో నువ్వు లేపు. యేసువారు లే అట్ట పక్షవాతం తీసుకొచ్చి చాలామంది పక్షవాతంతో ఆ సిరివెళ్ళ నరసింహ గారి దగ్గర చాలామంది ఉంటారు. వెళ్ళి లేపు, నువ్వు లేపు, లేపుతావా? లేపగలవా? మన మనుషులు అండి, ఆయన దేవుడు అండి. ఆయన చెప్పాల్సిన, నేను దేవుడు అని ఆయన చెప్పాల్సిన, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిత్య జీవం. 1 యోహాను 5:20 చదువుకో, క్లారిటీగా అక్కడ ఉంది. ఆది యందు వాక్యం ఉండిన వాక్యమే దేవుడు ఉండెను, ఆ దేవుడే కృపాసత్య సంపూర్ణంగా శరీరధారికి ఈ లోకానికి వచ్చాను. శరీరధారికి వచ్చింది ఎవరు మరి?
యేసు ప్రభు
యేసు. అవునా? సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో అంటాడు, సృష్టి ఆరంభమున ఈ భూమిని రవ్వంత సృష్టించ ముందుకే, నేలమట్టి రవ్వంత సృష్టించ మునిపే, భూమి ఉత్పత్తికి ముందే నేను అక్కడ ఉన్నా అన్నాడా?
అనాది కాలం నేను అప్పుడే ఉన్నాను.
మరి యేసు ఎక్కడాడంటే ఈ మధ్య 2000 సంవత్సరాడా? కాదండి, సృష్టిని తయారు చేసింది ఆయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు కాదంటారా? మళ్ళీ ఇదేంటి ఈ క్రైస్తవులకు ముగ్గురు దేవుళ్ళ అంటారు. క్రైస్తవులకి ముగ్గురా ఒకడా? ఒకడా ముగ్గురా? ప్రసాద్ నువ్వు ఒక్కడవా ముగ్గురువా? అమ్మా ఒక్కడెట్ట అవుతావు? నువ్వేమేం పనులు చేస్తున్నావు చెప్పు, ఉద్యోగాలు. ఒకటేమో కంప్యూటర్ పని చేస్తాడు, ఒకటేమో కారు తోలుతాడు, ఇంకోటేమో ఫ్యామిలీ మెయింటైన్ చేస్తాడు, ఇంకోటేమో సేవ చేస్తున్నాడు, ఇంకోటేమో పాట పాడతాడు. 5 వేసుకున్నాడు. నువ్వే 5 వేసుకుంటే తండ్రి కుమార పరిశుద్ధ, తండ్రిగా కుమారుడిగా పరిశుద్ధాత్ముడు యేసు వేసుకోకూడదా? ఆయన చేయొద్దా? ఎప్పుడు ఏ టైంలో ఏ డ్యూటీ చేయాలో ఆయన తెలియదేంటి? అలా చేస్తుంటే ఆయన త్రీ ఏక. ఇప్పుడు కంప్యూటర్ దగ్గర ప్రసాదే, కారు దగ్గర ప్రసాదే, అదేంటిది సేవ దగ్గర అక్కడ కనపడతాడు, ఇక్కడ కనపడతాడు, అక్కడ కనపడతాడు. ఎవరు ఈయన? ప్రసాద్.
ఎన్ని నిర్వర్తిస్తున్నాడు దేవుడండి. అందుకని ఆయన కూడా తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఆ యొక్క పనులను నిర్వర్తించుకుని వచ్చి నిలబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఒక్కడే. ఆమేన్.
ఆమేన్.
సరే, మనం కాన్సెప్ట్ వేరే వెళ్ళిపోతుంది. గలతీ రాసిన 1 అధ్యాయం 4 వచనం కదా. గలతీలు 1 అధ్యాయం 4 వచనం.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
మన తండ్రి దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మన ప్రస్తుత దుష్టకాలం నుండి విమోచించవని మన పాప నిమిత్తం తన్ను తాను అప్పగించుకున్న. అవునంటారు కాదంటారు?
అవును,
సిలువే సిలువే అన్నప్పుడు అరే బాబు పేతురా ఎక్కడరా బాబు, ఎక్కడున్నారే బాబు యోహానా, నన్ను తీసుకుంటారా నిలిపాడా?
వెళ్ళలేదు,
తన్ను తాను ఆయన నేనే.
అప్పగించు
గెత్సెమనేలో కూడా వచ్చారు వాళ్ళు. వచ్చామన్నారు, లాంతరు పట్టుకుని ఎతుకుతున్నారు. నజరేయుడైన యేసు కావాలి మాకని యేసు వారు ముఖం మీద పెట్టి ఎతుకుతున్నారు. ఇప్పుడు నాకు కొర్రెల గారు కావాలి అని ఎత్తుకుంటున్నారు అనుకో రౌడీలు, మొహమే వామ్మో వీళ్ళు ఎక్కడరా బాబు అనుకుని ఏం చేస్తాం మనమైతే, ఇటు పడి పరుగు, నేను కాదయ్యా అంటాం. కానీ యేసు అట్టన్నాడా? ఆయన నేనేనయ్యా అన్నాడు.
తనను
అని వాళ్ళు పట్టుకోలేక వాళ్ళు పడిపోయారు. మళ్ళీ యేసు నీళ్ళు లేకండ్రా అన్నాడు. మళ్ళీ ఎతుకుతున్నారు అట్టట్టట్ట, ఓయ్ ఎవరు ఎత్తున్నారు మీరు? నజరేయుడైన యేసు ఆయన నేనే, నన్ను పట్టుకోండి. దమ్ముందా వాళ్ళకి యేసువారిని పట్టుకోవడం? కానీ యేసువారు దమ్ముగా యూదా గోత్రపు సింహం ఆయన ఏమన్నాడు? నేనే ఆయన్ని, పారిపోవాలి. అది ఎక్కడ అంటున్నాడు? ఆయన తన్ను తాను మన పాప నిమిత్తం మనల్ని విమోచించడానికి అప్పగించుకున్నాడు శిలువ మరణానికి.
అప్పగించుకొనెను.
నమ్మిలో ఉంటే ఆమేన్ హల్లెలూయా అన్నాడు.
హల్లెలూయా.
ఏ పాపం మెరుగని పావన మూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమ్మ నా పాపముల కొర ఈ పాట్లు నందినవా, నా పాలి దైవమా ఈ పాట్లు నందినవా, ఏ పాప మెరుగని యూపావన మూర్తి పాప విమోచకుండా నా పాలి దైవం నా పాపముల కొర ఈ పాట్లు నందినవా. యేసు ప్రభువారు మన కోసం ఆయనకి ఆయనే మన పాపాన్ని క్షమించడం కోసం, మనల్ని విమోచించడం కోసం తనను తానే సిలువకు అప్పగించుకుని రక్తం చిందించారు, ప్రాణం అర్పించాడు.
అప్పగించు
మళ్ళా ఆ ప్రాణం పెట్టే అధికారం ఆయనకు ఉంది, ప్రాణం తిరిగి తీసుకునే అధికారం కూడా ఆయన పొందుకున్నాడు.
తిరిగి ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే సిలువ మరణం పొంది ఆయన బతికాడో, మరలా పాతి పెట్టుబడి బతికాడో, పాతాళలోక చెవులు తాళపు చెవులు ఆయన దగ్గరికి వచ్చింది, పరలోకపు తాళపు చెవులు ఆయనకు వచ్చింది, సర్వాధికారం ఆయనకు వచ్చేసేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు సర్వాధికారి ఎవరు?
ఇప్పుడు దేవుడు ఎవరు? అక్కడ దేవుడిగా ఉన్న తండ్రిని యెహోవా దేవుడు ఆయన ఏం చేశాడంటే సర్వాధికారి నీకు ఇచ్చేసాను వెళ్ళన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సర్వాధికారి ఎవరికి ఇవ్వబడిందంటే యేసు ప్రభువారికి ఇవ్వబడింది. ఇప్పుడు మనం ఎవరు మొక్కాలి? ఎవరిని అడగాలి? యేసయ్యని అడిగితే చాలు. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందుకనండి యేసుక్రీస్తు నామమందు అడుగుచున్నాము తండ్రి. తండ్రిని అడిగినట్టుండాలి, కుమారుడి దగ్గర మనం చేయాలి, పరిశుద్ధాత్మను విడిచిపెట్టకూడదు. ఇప్పుడు మనకు పరిశుద్ధాత్మ కాలం జరుగుతూ ఉంది కాబట్టి ఆమేన్. సరే, ఇప్పుడు మీరందరూ కూడా పాప క్షమాపణ పొంది ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఆమేన్. పాప క్షమాపణ పొందారు అందరూ? నిజమేనా? సరే, ఇప్పుడు కొంచెం పరిశీలన చేసుకోండి. మరి రోమీ రాసిన 7:8 వచ్చింది చదవండి. ఇక ఇప్పుడు మీరు అన్నారు కదా మా దగ్గర పాపాలు ఏమీ లేవు, పాప క్షమాపణ వచ్చేసింది, రైట్, మంచిది.
7.
మళ్ళీ వెళ్ళమాకండి. పందినంట బాగా కడిగేసిన తర్వాత వదిలేస్తే ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ బురదలోకి వెళ్ళి వెళ్ళకండి. కుక్క అంటే కక్కింది మళ్ళీ ఏం చేస్తుంది? అది తింటదంట. మళ్ళీ ఎప్పుడు ఎట్లాంటి పనులు మనం చేయనే చేయదు. కడగబడిన తర్వాత ఇక జాగ్రత్తగా ఉండాలి. మన పాపాలు యేసు వారు శ్రమపడి కష్టపడి ఆయన తన రక్తం ద్వారా మనం కడిగేసిన తర్వాత శ్రమపడి ఆయన ప్రాణాన్ని అర్పించిన తర్వాత మళ్ళీ అవి ఎందుకు చేయాలి? చేయకూడదు. ఏంటయ్యి? రోమా 7:8.
అయితే పాపం ఆజ్ఞను హేతువు చేసుకుని
అయితే పాపము ఆజ్ఞను హేతు చేసుకొని సకల విధమైన దురాశలను నాయందు పుట్టించింది.
సకల విధమైన దురాశలను నా యందు పుట్టించెను. ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం మృతము.
ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము చచ్చిపోద్ది. పాపము ఆజ్ఞని హేతువు చేసుకుని సకల విధమైన దురాశలు నా యందు పుట్టించింది. దురాశ. పాపం అంటే ఏంటిదమ్మా?
దురాశ.
నాలో ఏ పాపం లేదు. వ్యభిచార పాపం నెంబర్ 1 పాపం, తర్వాత నరహత్య పాపం నెంబర్ 1 పాపం. పాపాల్లో కూడా కేడర్లు ఉంటాయి తెలుసా మీకు? జైలు వేసే వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ అందరిని ఎక్కడ పడితే అక్కడ వేయరు. మర్డర్ చేసిన ఒక చోట అంటే రకరకాలుగా ఉంటాయి వాళ్ళకి కూడా గదులు. అలాగనే ఇక్కడ పాపాలు కూడా ఘోరమైన పాపం అంటారు చూసారా? ఘోరాతి పాపాలు ఏంటంటే నరహత్య, వ్యభిచారం, దొంగతనం, మోసం. మరి ఇంకా చాలా పాపాలన్నీ మరి ఆడి సంగతి ఏంటి? అయ్యి మన దగ్గర రాకుండా చూసుకుందాం కాక. నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత మళ్ళీ ఆ జోలికి మనం వెళ్ళనే వెళ్ళకూడదు. ఏంటది?
దురాశ
దురాశ. దురాశ గర్భము ధరించి పాపం కనుక పాపం పరిపక్వమై మనము.
మరణము కను
అందుకని దురాశ అనేది ఉండకూడదు మనకు. ఉన్న దాంతో సంతృప్తి, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసందనం.
గొప్ప లాభ.
మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు, లోకం నుంచి తీసుకెళ్ళేది ఏమీ లేనే. ఇప్పుడు పాపం ఎక్కడి నుంచి వచ్చిందంటే, పాపం ఎక్కడి నుంచి వచ్చిందంటే దురాశ ద్వారా పాపం వస్తుంది. దురాశ వదిలిపెట్టండి. ఆమేన్.
ఆమేన్.
దురాశ జోలికి వెళ్ళొద్దు అసలు. దురాశ, ఆశ వేరు, దురాశ వేరు. ఆశపడు, తప్పులేదు. దేవుడు ఇచ్చినప్పుడు తీసుకో, తప్పులేదు. నీ ఆశను దేవుడు కోరికని ఖచ్చితంగా దేవుడు సిద్ధం చేస్తాడు, నెరవేరుస్తాడు. కానీ దురాశ అసలు చూసావా? ఈ దురాశ కలిగిన వాళ్ళు బైబిల్లో ఎవరయ్యా? మెయిన్ వ్యక్తి ఎవరంటే యెజెబెల్.
అవునా? యెజెబెలుకి ఎంత దురాశ! నాబోతు ద్రాక్ష తోట పేదోడిది కూడా కాజేయడికి వెనకాల. ఈవిడేమన్నా తక్కువ? కోటీశ్వరాలు మహారాణి గారు. మహారాణి గారికి పేదోడిది కావాల్సి వచ్చిందంటే ఆశ అంటారా దురాశ అంటారు? ఇది దురాశ.
దురాశ
మనకున్నది చాలు దేవానికి స్తోత్రం. ఇక పరులు సొమ్ము పరమ విషం. పరమ విషం అంటే పాపం. అందుకని దురాశ గర్భము ధరించి, దురాశకి ఏమొచ్చిందంటే ప్రెగ్నెన్సీ వచ్చిందంట.
పాపమును
ఆ ప్రెగ్నెన్సీ కాస్త నొప్పులు వచ్చి ఏం చేస్తుందండి? పండి ఎర్రగా అయ్యి మరణంగా అంటది ఎర్రగా. అందుకని నెంబర్ 1 దురాశ అన్నది తీసేయండి. ఆమేన్.
ఆమేన్.
వద్దు, ఈరోజు మనకి ఏది ఉందో చాలు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, స్తోత్రం కలిగిన గాక. ఆమేన్. అత్తగారి దగ్గర ₹1 కోటి ఆస్తి ఉందంట. కోడలు గారు చూసింది, దురాశ వచ్చేసింది, మొత్తం ఇప్పుడే కాజేయాలి, ఆమెకు బాగా ఇంకా వయసు ఉంది. పాపం మామగారు ఎప్పుడో చిన్నప్పుడే ఆయన వెళ్ళిపోయాడు, పంపించేసి ఉంటుంది అత్తగారు కూడా. నువ్వు ఈ లోకంలో ఉంటే కుదరదు, నీకు వండి పెట్టాలి, ఎవడు వండి పెడతాడు అని ఉంటుంది బహుశా. మధ్యాహ్నం చెప్పేది చూసావా, అట్ట కూడా ఉంటారని కొంతమంది ఆడలు లేరంటారా? మీరు మిమ్మల్ని అంటలేదండి, మిమ్మల్ని ఎవరు కాదు. ఆగ్నేయ నాయక సీరియస్ వస్తుందండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలిగినాక. కోడలు గారు ఏం చేసింది, ప్లాన్ చేసింది ఏంటో తెలుసా? మంచి నెక్లెస్ కూడా కొనుక్కొచ్చి మా అత్తగారు మెడలేసేస్తే ఆస్తి మొత్తం నాకు ఇచ్చేస్తుంది అనుకుంది. ఆ అత్తగారు ఏమైనా తక్కువదా? మామగారిని పంపించింది కదా సొంతకాడే. ఈవిడ అనుకుంది కదా 10 లక్షలు ఆ యొక్క నెక్లెస్ తీసుకొచ్చి మెడలేస్తే మా అత్తగారు నన్ను మెచ్చుకుని వెంటనే ఎక్కడోసారి సంతకం గీసేస్తుంది అనుకుంది. అనుకుని వెళ్తా వెళ్తా అత్తగారు ఈ యొక్క ఈ పేరేంటి ఈ నెక్లెస్ మీకు తెచ్చాను, మీరంటే ఎంతో ప్రేమ అని ముద్దులెట్టుకొని నడుంకు చుట్టుకొని అటు చూసుకొని ఇటు చూసుకొని ఎంతో ప్రేమ తెచ్చేస్తే, అమ్మో ఇక నేను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడదానుకుంటే, అత్తమ్మా ఏం లేదు అత్తమ్మా, రేషన్ కార్డు ఒకటి పెట్టుకోవాలి కదా సంతకం. దీనికి రేషన్ కార్డు ఎందుకు? 10 లక్షల రూపాయలు కోటి రూపాయలు ఆస్తి అత్తగారి యొక్క కోళ్ళ గారికి రేషన్ కార్డు ఇస్తారా? అత్తగారు ఎంతకంటే తెలియగలరు, ఇందాక చెప్పే సంతకాడ పంపించినాం కదా. అమ్మాయి నువ్వు ఒక పని చేయమ్మా. ఏంటత్తమ్మా? ఒక కాగితం మట్టు నాకు సంతకం కావాలి అర్జెంటుగా. నీకేం సంతకం కావాలి అత్తమ్మా? అంతే, ఆమె సంతకం తీసింది అంటే ఈ కోటి రూపాయల ఆస్తి నీకు చల్లదో అని పెట్టేసేసుకుంది. జీవితంలో తర్వాత ఇల్లు చూస్తే దాంట్లో ఏముంది తెలుసా? ఈ కోటి రూపాయలు ఆస్తి ఏం కాదు అనాశయానికి రాసి పారేసింది అత్త. 10 లక్షల. ఇదంతా చెప్పుకుంటే చాలా టైం పడుతుంది. 2 మాటలు చెప్పేసాను సహోదరి సహోదరు, అర్థం చేసేసుకోండి, వ్యర్థం అవద్దు. ఆమేన్. ప్రియులారా, ఇది దురాశ కాదా? దీనివల్ల ఏం చుట్టుకుంటుందంటే పాపం చుట్టుకుంటుంది. ఆమేన్.
అందుకని ఇప్పుడు మనలో ఏముండకూడదు?
దురాశ.
దురాశ ఉండకూడదు. అదే మనకి పాపంగా వద్దాం. 9 వచ్చింది కదా, 7 అధ్యాయం 9 వచ్చింది.
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రం లేకుండా జీవించుతుని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చెను.
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రం లేకుండా జీవించుచుంటుని, కానీ ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చును, నేనైతే చనిపోతిని.
నేనైతే చనిపోయి.
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రం లేకుండా జీవించుచుంటిని, కానీ ఆజ్ఞ అనేది వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చింది.
ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చెను.
అబ్బే అబ్బు. అందుకని ఆజ్ఞాతిక్రమమే పాపం.
పాపము.
ఆజ్ఞ వెనకాల ఏమొస్తుందంట? పాపం రెడీగా ఉంటుందంట. బండి కొనిస్తారు, లైసెన్స్ ఇస్తారు, పుస్తకం పట్టుకుని రోడ్డు మీద నుంచుంటాడు. ఎవరైనా పోలీస్ అంటే ఏంటిది అర్థం? బండి ఇచ్చాడు, దాంట్లో ఆజ్ఞలు ఇచ్చాడు, హెల్మెట్ లేకుండా తిరగొద్దు మార్చి 1 నుంచి అని, అలాగే నేను లైసెన్స్ లేకుండా తిరగొద్దు. ఆజ్ఞ అతిక్రమించడానికి ఆజ్ఞలు ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు? పుస్తకం పట్టుకుని ఉంచుంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అలాగనే ఆజ్ఞను అతిక్రమించడానికి ఫైన్, అలాగనే ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఏంటి ఆజ్ఞలు? 10 ఆజ్ఞలను మీకు అందరు తెలుసు. యేసువారి మత్తయి సువార్త 5 అధ్యాయం 6 అధ్యాయం 7 అధ్యాయంలో ఆజ్ఞలు ఇచ్చాడు, మీకు అందరు తెలుసు. అలాగే అపోస్తుల పౌలు గారు అపోస్తుల కాలంలో ఆయన కొన్ని ఆజ్ఞలు దేవుని ద్వారా మనకు కలుగు చేశాడు. స్త్రీలకి, పురుషులకి, భర్తకి, భార్యకి, పిల్లలకి, పెద్దోళ్ళకి, ఆ అధికారులకి అందరికీ రకరకాల ఆజ్ఞలు. ఈ ఆజ్ఞల్ని కనుక విస్మరించేసావా ఖచ్చితంగా ఏమైంది? పాపం అయింది.
పాపమైపోతుంది.
పాపంలో వచ్చి జీవితం మనం నేనున్నా అని వచ్చి కూర్చుంటుంది.
మరణం.
అందుకని మీరు ఎప్పుడు కూడా ఆజ్ఞని అతిక్రమించొద్దు. దేవుడు నీకేం ఆజ్ఞాపించాడు? దేవుడు నీకేం ఆజ్ఞ ఇచ్చాడు? ఆజ్ఞ దేవుడికి మాట ఇచ్చాం మనం. ఆజ్ఞ ఆయన ఇచ్చాడు, అలాగే ప్రభు అని మాట ఇచ్చేసాం. మాట తప్పుతామా? ఎంతమంది తప్పడానికి సిద్ధంగా ఉన్నారు? అదే పాపం. దేవునికి ఒక మాట ఇచ్చినప్పుడు అబ్రహాం లాగా చిరస్థాయిగా 175 సంవత్సరాలు కూడా దేవుని కట్టుబడి జీవించాడు అంతే. యోసేపు కూడా దేవునికి మాట ఇచ్చాడు అంతే. ఏ లోకంలో ఏ పాపంలో పడినని ఆ మాట కట్టుబడి జీవించాడు. అందుకనే దేవుడు అన్ని విషయంలో కూడా యోసేపుని అబ్రహాన్ని కూడా గొప్పవాళ్ళని చేసి నిలబెట్టాడు, వృద్ధాప్య వరకు నిలబెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ముందు మాట ఇచ్చారు, తర్వాత మాట తప్పిన వాళ్ళు చాలామంది. ఆదాము అవ్వ కానివ్వండి, అలాగనే ఆ యొక్క నోవాహు కానివ్వండి, అలాగనే లోతు కానివ్వండి, అలాగనే దావీదు కానివ్వండి, సొలొమోను కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆజ్ఞ ముందు దేవునికి మాట ఇచ్చిన వాళ్ళు మాట తప్పేశారు. తప్పేయడం వల్ల ఏమైంది? పాపం అయిపోయింది వాళ్ళకి. ఆ పాపమే అంత గొప్ప సామ్రాజ్యాలు కూడా అయిపోయిన వాళ్ళకి కూలిపోయిన సర్వనాశనం బిడ్డల జీవితాలు కూడా నాశనం చేసి పడేశారు వీళ్ళు. దేవుడు వాళ్ళకి అంత ఆస్వాదిస్తే ఆజ్ఞను అతిక్రమించి దేవుడిచ్చిన ఆజ్ఞలు నిలబడకపోవడం వల్ల పిల్లల భవిష్యత్తు నాశనం చేశాడు. దావీదు ఏడ్చాడు ఒక రోజున, అయ్యా తప్పు నేను చేశాను, పాపం నేను చేశాను, దురాశతో నేను కొండ మీదకి అదే మేడ మీదకి వెళ్ళి నేను చూసి నాకు భార్య ఉన్నారు, అప్పటికే ముగ్గురు భార్య ఉన్నారు, ఉన్నా కానీ మళ్ళీ నేను వెళ్ళి ఆ కంటితో పాపం చేశానయ్యా. కంటితో పాపము చేయకు, పాపము చేయకు.
మరి ముందకు ఈ దినము మరేప్పుడు యేసుని రాకాడ వెళ్ళి. యేసు రాకడ ఇప్పుడు వస్తుంది అంటే రెండో రాకడ వస్తున్నాడు. 2000 సంవత్సరాలు అయిపోయింది, 25 ఏళ్ళు అయిపోయింది. అప్పుడే రాళ్ళు ఎప్పుడు అనుకుంటున్నారా? రెండవ రాకడ ఆయన ఎప్పుడే యేసు వచ్చాడండి మన మధ్యలో లేడా? ప్రభు రాయా అని పాట పాడుతున్నావా? ప్రభు రాయా అని ప్రార్థన చేస్తున్నావా? రాడా? వచ్చాడంటారా? రాబట్టనండి బతికున్నాం. ఆయన వచ్చి ఏం చేస్తాడు? కంటితో పాప
పాపము చే.
అని చూసుకొని కూర్చున్నాను అనుకో. దావీదు మేడ మీదకి వెళ్ళి ఏం చేస్తున్నాడు? యుద్ధం జరుగుతుంది, క్రైస్తవ ఉద్యోగాలు జరుగుతుంది, ఇక్కడ రాకోకుండా సినిమా చూస్తామంటే వెళ్ళి యుద్ధం ఇది, క్రైస్తవ ఉద్యోగులు ఇక్కడ రాకోకుండా ఎక్కడికి వెళ్తున్నారు? చుట్టాలకి ఆయిళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయి అట్టి చూస్తున్నావా? అది చేశాడు ఈయన. యుద్ధం జరుగుతుంది రబ్బాపట్నం, అక్కడికి వెళ్ళకోకుండా వాళ్ళ సైనికులకి చచ్చిపోతున్నా అక్కడికి వెళ్ళకుండా చూడుకోకుండా మేడ మీదకి వెళ్ళి కంటితో దురాశ ఉన్న భార్యలు చాలా ఆయనకి ఇంకేదో చూశాడు. దానివల్ల ఏమైపోయింది? సర్వనాశన పాపం చుట్టుకుంది. ఇక అదంతా మీకు తెలుసు. పిల్లలకు పట్టిందండి ఆ శాపం. అప్పుడు అడిగాడు, అయ్యా నా దేవా, పిల్లల్ని ఎందుకే శిక్షిస్తావు? నేను కదా తప్పు చేసింది. అప్పుడు దేవుడు అంటాడు, తండ్రుల దోషాన్ని 3-4 తరాల వరకు కూడా బిడ్డల మీదకి తీసుకొస్తానని తెలియదా? నువ్వెందుకు ఇలా చేశావు? ఏడ్చాడు, వస్త్రాలు చింపుకున్నాడు, దుమ్ము పోసుకున్నాడు, బూడిద పోసుకున్నాడు, కింద పడి సాగిలు పడి దొల్లి దొల్లి ఏడ్చాడు. అట్ట ఏడ్చేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఏదని చెప్పాను, ఆహా మీరేమైనా మంచోళ్ళ? ఎట్ట అనేవాళ్ళు లేరా? అనేవాళ్ళు లేరా? సరిగ్గా కూర్చోయే భోజనాలు కన్నా ఏ నువ్వు కూర్చోవచ్చుగా అనేవాళ్ళు లేరా? దావీదైతే అట్ట అనలేదండి. దొల్లి దొల్లి ఏడ్చి ప్రార్థన చేసి ఏడ్చాడు. తప్పే ప్రభా, తప్పేనయ్యా, అయ్యో ఎందుకు అలా చేశాను. ఆజ్ఞ అతిక్రమించాడు. నెక్స్ట్కి వెళ్తే, నెక్స్ట్ అంటే